namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. సచివాలయానికి తాళాలా? మీరు వింటుంది నిజమే, ఎక్కడో కాదు, మన పొదిలి నగర పంచాయతీలోని మాదాలవారిపాలెంలో సరిగ్గా మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాల నుండి మూడు గంటల మధ్యలో సచివాలయానికి వచ్చిన పౌరుడు తన సమస్య పరిష్కారానికి ఎప్పుడు వచ్చినా ఇలాగే తాళాలు వేసి ఉండడంతో అసహనానికి గురై తన ఆవేదనను వెళ్ళగక్కాడు. ఈ సమస్య ఇదే మొదటిసారి కాదని, ఎప్పుడు సచివాలయానికి వచ్చినా తాళాలు వేసి ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుందని వాపోయాడు. మన పరిస్థితి ఇలా ఉంటే గ్రామస్తుల సమస్యల్ని అధికారులు ఏ విధంగా పరిష్కరిస్తున్నారో ఇట్టే అర్థమవుతుంది. సరే, ఒకవేళ భోజన సమయం అనుకున్నా ఒకరినైనా అక్కడ విధుల్లో భాగంగా ఉంచాల్సిన ఆవశ్యకత ఎంతైనా అధికారులదే కదా. మరి ప్రజలు ఇప్పటికే కూటమి ప్రభుత్వంపై తిరుగుబాటు జెండా ఎగరవేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో యథారాజా తథా సిబ్బంది తాజా పరిస్థితి చూస్తుంటే నిజమే. చూద్దాం ఎలా జరుగుతుందో.
నా పేరు శ్రీనివాస్.
ఈ సచివాలయం ఎట్లా ఉంటుంది ఎప్పుడు?
వాళ్ళు ఎప్పుడో ఎప్పుడు వస్తారు, ఎప్పుడు పోతారు, వాళ్ళకి వాళ్ళకి తెలియాలి.
మీకు ఏదైనా పని కావాలంటే
మనకొస్తే వాళ్ళు ఉంటే కాదు, వాళ్ళు లేని దానికి మనం ఏం చేస్తాం?
రోజు అట్నే ఉంది పరిస్థితి, ఒక్కళ్ళు కూడా ఉంటారు.
వాళ్ళు వస్తే మేము పోతారు, ఇంక ఎప్పుడో వస్తే వస్తారు, ఇంక లేకపోతే వాళ్ళు అంటే వాకిలు వేసి పోతా ఉన్నారు మూడు రోజుల నుంచి. ఆ? రోజు తిరగాలంటే మనం పొలము బరుగొట్టు తోలపోయే వాళ్ళు రోజు మనం ఏడ తిరిగాము, ఈ పనులు మానుకొని ఆ బరుగొట్లు ఎట్టని పోతే టైము మూడు అవుతుంది టైము.